హాయ్ అండి, ఈరోజు మనం పూరీ తయారు చేసుకుందాం. పూరీకి కావలసినవి గోధుమ పిండి, పిండిలో సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పిండి కలుపుకోవాలి. సాల్టు ఆయిల్ పిండిలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పిండిలో కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మెత్తగా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుంటే బాగా మెత్తదనం వస్తుంది. పిండి బాగా మెత్తగా కలుపుకొని ఒక్క అరగంట సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. మూత తీసుకొని చూడండి, పిండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు తయారు చేసుకున్న ముద్దను పూరీలా చేసుకుందాం. కొంచెం నూనె తడి చేసుకొని పూరీలా ఒత్తుకుందాం. పూరీని రుద్దుకున్న తర్వాత బాండీలో వేసుకుందాం. బాండీలో వేసుకో చూడండి, పూరి ఎంత పర్ఫెక్ట్గా పొంగిందో. ఇప్పుడు తీసేసుకుందాం. పూరీని రుద్దుకొని ఇప్పుడు రుద్దుకున్న దానిని బాండీలో వేసుకుందాం. పూరీ మీద కొంచెం ఆయిల్ వేడి చేసినట్లు ఉంటే పూరీ బాగా పొంగుతుంది.
చూడండి, పూరీ పర్ఫెక్ట్గా పొంగింది. ఇప్పుడు పక్కకు తీసుకుందాం. మనం తయారు చేసుకున్న పూరీలకు కాంబినేషన్గా తెల్ల శనగల మసాలా కర్రీ. పూరీలకు ఈ కర్రీ కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని ఆల్రెడీ మనం వీడియో చేసి పెట్టాము, ముందు వీడియోలో ఉంటుంది, ఒక్కసారి చూడండి. ఈ కర్రీ ఈ పూరీలకు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి.